నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఆదివారం అమావాస్య అర్ధరాత్రి సందర్భంగా అనూష యాదవ్ గారి ఇంటి వద్ద జరిగిన క్షుద్ర పూజలకు కుష్మాండాలతో దిష్టి తీసిన కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి గ్రామం గోకులం స్ట్రీట్ వాసులు.
మాట్లాడుతాను.
కోసం ఏదో శాస్త్ర రుద్ర పూజలు చేశారని మేమందరం అనుకుంటున్నాం. ఆవిడ కొంచెం మాకు చాలా ఉపకారమైన మనిషి. అందు గురించి ఆవిడ కోసం మేము ఇలాగా గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, నూట నూట ఒక్క బూడిద గుమ్మడికాయలు కొడుతున్నామండి. అదే చోట్లో రుద్ర పూజలు చేశారు. ఆవిడ ఫోటో ఎదురుకుంటా చేశారండి. అందు గురించి ఆవిడ మాకు ఉపకారమైన మనిషి అని ఆవిడ కోసం మేము ఈ పూజలన్నీ చేస్తున్నాం. కానీ మాకు ఈ లోపల అన్నీ కొంచెం కొంచెం మంచి పని చేస్తుందండి ఆవిడ. ఈ కాలనీ అందరం కొంచెం భయపడుతున్నామండి. ఇక్కడ ఏదో శాస్త్ర పూజలు చేశారు అలాగని ఆవిడ కోసం కొంచెం ఆవిడ బాగోవాలి, అలాగని మేము కూడా ఈ కాలనీ వాసులు అందరూ బాగోవాలి అలాగని కొంచెం ఈ గుమ్మడికాయలతో దిష్టి తీసి ఆవిడ కూడా తీస్తున్నామండి. నువ్వు మాట్లాడు.
ఆదివారం అర్ధరాత్రి అమావాస్య రాత్రి పన్నెండు గంటలకి పన్నెండు ఒంటి గంట సమయంలో ఇక్కడ, కానీ మేము అందరం నిద్ర సమయంలో ఉన్నాం. ఇక్కడ ఒక స్టా కల్లా కల్లాపు జల్లి ముగ్గు వేసి స్టార్ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి నిమ్మకాయలు వేసి పిండిని బొమ్మ చేసి ఆ బొమ్మని అక్కడ పెట్టి వెళ్ళిపోయారు. కానీ వారు ఎవరో మాకు ఎవరికీ తెలియదు. మా పిల్ల పాపలతో మేము సుఖంగా ఉండాలని ఈ ప్రాంతానికి మేము ఇలాగా ఈ ఇది సమకృషి చేసి చేస్తున్నాం. మా నలుగురు కూడా ఆనందంగా ఇది చేస్తున్నాం. దీంతో ఇందులో ఏమైనా ద్రో దోషాలు ఉంటే మా పిల్లల్ని మమ్మల్ని కాచి కాపాడాలని ఆ దుర్గా భవానికి మేము కోరుకుంటున్నాం. హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు దారిలో నాలుగు రోడ్డు ఇక్కడ.
ఓయ్, వెనక చూడకండి, వెనక చూడకండి.
ఆ కాయకి న్యాయం చేసిందా నువ్వు?
ఆ.
వదలదేటి? అది ఎప్పుడో పోయింటది. మీరు కొట్టిన దెబ్బలకి ఇప్పుడు దాకా ఎక్కడ ఉంది?
తోలట్టుగా కొట్టండి కొట్టండి.